హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో రాగి చపాతి. షుగర్ పేషెంట్లకు కానీ నార్మల్గా అయినా హెల్త్కి చాలా మంచిది రాగి చపాతి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్గా చేయగలరు. వీడియోలో చూశారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే అంతకంటే డబల్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూద్దాం.
ఈ రాగి చపాతీ కోసం ముందుగా రాగుల్ని నీట్గా వాష్ చేసుకొని తడంతా పోయేటట్టుగా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. బయట కొనుక్కునే రాగి పిండి అంత మంచిది కాదు, కల్తీ ఉంటుంది. కాబట్టి ఇంట్లో చేసుకోవడం మంచిది. ఈ రాగి పిండిని నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇలా రాగిపిండి కొలిచి తీసుకోవడం వల్ల వాటర్ ఎన్ని పోయాలనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు మళ్ళీ ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా బబుల్స్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చాక ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక కప్పు వరకు రాగిపిండి వేసుకోవాలి. ఈ వాటర్లో రాగిపిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. కొద్దిగా వేడి తగ్గాక చేత్తో బాగా కలుపుకోవాలి. మరీ చల్లగా ఉండే వరకు ఉంటే గట్టిగా అయిపోతుంది, చపాతీలు సరిగా రావు. కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేత్తో బాగా మర్దం చేసుకోవాలి. చేత్తో మనం ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు అంత మెత్తగా వస్తాయి. ఇలా చేతికి అతుక్కుంటూ ఉంటుంది కొద్దిగా, ఇలా తీసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్నాక చిన్న ఉండలాగా తీసుకొని రౌండ్గా బాల్లాగా చేసుకోవాలి. చపాతీలు చేసుకునేటప్పుడు మిగిలిన పిండి మీద ఒక క్లాత్ వేసుకొని ఉంచుకోవాలి. పిండి గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకొని ఒక కవర్ వేసుకొని దాని మీద మనం చేసుకున్న బాల్ పెట్టుకోవాలి. ఇలా పైనుంచి మరొక కవర్ పెట్టుకొని ఇలా పూరి ప్రెస్తో ప్రెస్ చేసుకోవాలి. చాలా నీట్గా వస్తాయి. ఆయిల్ ప్యాకెట్ కానీ పాల ప్యాకెట్ కవర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఇంత మందంగా ప్రెస్ చేసుకోవాలి. చాలా నీట్గా వస్తాయి, ఎక్కడ బ్రేక్ అవ్వదు. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ప్రెస్ చేశాక కవర్కి పిండి అంటుకొని తర్వాత రాకపోతే ఆయిల్ రాయండి. నేనైతే ఆయిల్ కూడా పూయలేదు, చాలా బాగా వచ్చాయి చూడండి. ఈ మందంలో రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ ఉండాలి. ప్యాన్ హీట్గా ఉన్నప్పుడే బాగా పొంగుతాయి. ఇలా టర్న్ చేసుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇలా ఒక తడి క్లాత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే చాలా బాగా పొంగుతాయి.
చపాతీ రెండు పొరలుగా వచ్చి సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రాగులు హెల్త్కి చాలా మంచిది. ఇలా కలర్ కొంచెం చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి. కొద్దిసేపు ఆగి తినేటట్టయితే క్లాత్లో కానీ టిష్యూ పేపర్లో కానీ వేసి పెట్టుకోండి. అప్పుడైతేనే మెత్తగా ఉంటాయి. అప్పటికప్పుడు తినేటట్టయితే సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఇందులోకి పప్పు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ నేను రోజు ఒకటి ట్రై చేసి పెడుతూనే ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.